మన తెలంగాణలో ప్రొహిబిటెడ్ జాబితాలో ఉన్న భూముల యొక్క వివరాలు ఎలా చూడాలో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా మనం భూభారతి సైట్ని ఓపెన్ చేసుకున్నట్లయితే భూభారతిలో కిందకి స్క్రోల్ చేసుకున్నాక కిందకి స్క్రోల్ చేసుకున్నాక మనకి ఇక్కడ కనిపిస్తుంది prohibited properties అని. దాన్ని క్లిక్ చేసి ముందుగా మన యొక్క జిల్లా పేరు, మండలం పేరు, మన విలేజ్ పేరు ఎంటర్ చేసి క్యాప్చాని ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే ఆ విలేజ్కి సంబంధించిన మొత్తం భూముల యొక్క వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. మనం నెక్స్ట్ నెక్స్ట్ కొట్టుకుంటూ మిగిలిన మొత్తం వివరాలు మనం తెలుసుకోవచ్చు. అయితే కొన్ని సందర్భాల్లో ఇక్కడ మనకు కనిపించే భూములు కొన్నిసార్లు తప్పిదాల వల్ల, అధికారుల తప్పిదాల వల్ల కూడా మనకు తప్పిదాల వల్ల కూడా మనకి ఇక్కడ చూపించుతూ ఉండొచ్చు. అలాంటి సందర్భాల్లో మనం prohibited properties అంటే రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్కి సంబంధించిన సైట్లో prohibited properties అని ఉంటుంది. ఇక్కడ మనం prohibited properties అని మనం సెర్చ్ చేసినట్లయితే మనకు prohibited registration dot Telangana dot G O V dot in అనే సైట్కి వెళ్ళి ఇక్కడ ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్కి వెళ్తే ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్లో మనం డిస్ట్రిక్ట్, మండల్, విలేజ్ ఈ మూడింటిని కనుక సెలెక్ట్ చేసి సబ్మిట్ కొట్టినట్లయితే అగ్రికల్చర్ మరియు నాన్ అగ్రికల్చర్కి సంబంధించిన twenty two A one B A one A twenty two A one B twenty two one C twenty A Waqf endowment మరియు కోర్టు కేసెస్ ఇంకా ఇతరకు సంబంధించిన సమాచారం అనేది మనం తెలుసుకోవచ్చు. ఇందులో అగ్రికల్చర్ మరియు నాన్ అగ్రికల్చర్కి సంబంధించిన భూముల యొక్క వివరాలు ప్రొహిబిషన్ లిస్టులో ఏవేవైతే ఉన్నాయో అవన్నీ మనకు ఇక్కడ పీడిఎఫ్ రూపంలో కనిపిస్తుంటాయి. ఈ విధంగా తెలంగాణలోని ఏ ప్రాంతం యొక్క భూముల వివరాలైనా మనకు కొన్నిసార్లు అధికారుల తప్పిదం వల్ల భూభారతిలో మనకు కనిపించినప్పటికీ మనం ఇక్కడికి వచ్చి చూసుకుంటే మనకు ఆ సర్వే నెంబర్ ప్రొహిబిషన్లో ఉందా లేదా అనేది మనం ఈజీగా తెలుసుకోవడానికి ఉంటుంది. ఒకవేళ కనుక ఇక్కడ లిస్ట్లో కనుక మనకు ప్రొహిబిషన్ లిస్ట్లో ఈ సర్వే ఆ సర్వే నెంబర్ కనుక ఇక్కడ లిస్ట్లో లేనట్లయితే దానికి సంబంధించి టీఎం థర్టీ త్రీలో మీరు ఒక అప్లికేషన్ ఎంఆర్ఓ గారికి పెట్టుకున్నట్లయితే అది ఆర్డీఓ అప్రూవల్ ద్వారా మనకు మన భూమి అనేది తిరిగి రికార్డు సరి చేయబడుతుంది.